కొంతమంది డబ్బు సంపాదించాలని ధ్యేయంగా పెట్టుకుని కష్టపడుతుంటారు. కానీ ఎక్కడా ఫలితం కనబడదు. సో ఆ కష్టానికి మనం ఇంట్లో పాటించే కొన్ని నియమాలు కూడా తోడైతే ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోంచి కదలదు. మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా సాఫీగా జరిగిపోతుంటాయి. మరి మన సంపద, ధనంపై దుష్ప్రభావం చూపే వస్తువులేంటి? ఆ వస్తువులని ఎందుకు ఇంట్లో పెట్టుకోకూడదో తెలుసుకుందాం. ఇంట్లో కొన్ని వస్తువులు పెట్టుకుంటే చాలా మంచిదని కొంతమంది పెద్దవాళ్ళు సూచిస్తుంటారు. కానీ కొన్ని వస్తువులు మాత్రం చాలా హానికరమని చెప్పొచ్చు. వాటిని పెట్టుకోవడం వల్ల ఇంటికి మంచిది కాదు. అలాగే ఆ వస్తువులు ఉండడం వల్ల పేదరికం వెంటాడుతుందని చెప్తుంటారు. ఇంట్లో పావురం గూడు ఉండడం వల్ల ధనం తగ్గిపోయి ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవేళ తెలియక మీరు పావురాలు కనుక పెంచుతున్నట్లయితే తొలగించండి. పగిలిన అద్దాలు ఇంట్లో ఉండకూడదని పెద్దవాళ్ళు చెప్పేటప్పుడు వినే ఉంటారు. నిజమే, పగిలిన అద్దాలు నెగిటివ్ ఎనర్జీని ఇంట్లోకి తీసుకొస్తుంటాయి. అలానే దారిద్ర్యాన్ని ఆహ్వానిస్తుంటాయి. కాబట్టి పగిలిపోయిన అద్దం ఇంట్లో ఉంటే బయటపడేయాల్సిందే. ఇంట్లో ఉన్న ట్యాప్లో నీళ్లు లీక్ అవ్వడం వల్ల ఇంట్లో ఉండే పాజిటివ్ ఎనర్జీ, అదృష్టం బయటికి వెళ్ళిపోతాయి. సాధారణంగా అందరూ లైట్ తీసుకుంటారు. కానీ మీరు పట్టించుకోవాల్సిందే మిత్రమా. అందుకే మీ ఇంట్లో లీక్ అవుతున్న ట్యాప్ని వెంటనే రిపేర్ చేయించండి. అంతేకాదు, తేనెటీగలు ఉండే తేనె తొట్టె కూడా చాలా డేంజర్ అని గుర్తించండి. ఇది హానికరమే కాదు, దురదృష్టానికి కారణమవుతుంది. మీ ఇంటి పరిసరాల్లో ఇది ఉన్నట్లు మీరు చూసినా కనిపించినా వెంటనే ఆలస్యం చేయకుండా తొలగించాల్సిందే. సాలెగూడు, ఇది ఇంట్లో ఉంటే చాలా మంది పోనీలే అని వదిలేస్తుంటారు. కానీ ఇది ఉంటే ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో వింటే షాక్ అవుతారు. ఇది జీవితంలో అనుకోకుండా ఎదురయ్యే ఆర్థిక సమస్యలకు సంకేతం. సో ఇంకెందుకు ఆలస్యం, ఎక్కడున్నా వెంటనే తొలగించి శుభ్రం చేసుకోండి. గబ్బిలాలు ఎక్కువగా ఉండే ప్రాంతంలో గనుక మీరుంటే సూర్యాస్తమయం తరువాత తలుపులు కిటికీలు మూసేయండి. గబ్బిలాలు ఎట్టి పరిస్థితుల్లో రానివ్వకుండా చూసుకోండి. గోడల్లో చీలికలు, పెచ్చులు ఊడిపోవడం సాధారణంగా అన్ని ఇళ్లల్లో ఉన్నా పట్టించుకోరు. కానీ అలా ఉండడం వల్ల చూడ్డానికి అసహ్యంగానే కాకుండా బ్యాడ్ లక్ని అట్రాక్ట్ చేస్తుంటాయి.
ఇకపోతే ఇంట్లో ఉండే అటకని చాలామంది అదేదో ఖాళీ ప్లేస్లా డంపింగ్ యార్డ్లా మారుస్తుంటారు. ఇలా చేయడం వల్ల దురదృష్టం, పేదరికం లాంటివి ఎదురవుతాయి. వీలైనంత వరకు ఇలా చేయకుండా ఉండడం బెటర్. వాడిపోయిన పువ్వులు తీసి ప్రతిరోజు దేవుడి గదిని శుభ్రంగా ఉంచుకోవాలి. పువ్వులు వాడిపోతే అవి తీసి ఫ్రెష్ పువ్వులతో పూజించాలి. వాడిపోయిన పువ్వులు దేవుడికి కూడా సమర్పించకూడదు. అలా చేస్తే మన దరిద్రాన్ని మనమే ఆహ్వానించినట్లవుతుంది. అంతేకాదు, వాడిపోయిన ఆకులు కూడా ఇంట్లో పెంచుతున్న చెట్లకు ఉంటే తొలగించాలి. దీనివల్ల కూడా ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది.